Welcome to Y News. నేను మమత.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లాలో భూమన కరుణాకర్ రెడ్డి గారు అనే మాజీ ఎమ్మెల్యే గారు మా దళిత సోదరుడు సోదరుడు సోదరుణ్ణి ఒక విషయమై అతన్ని ఒక గదిలో నిర్బంధించి అతి దారుణంగా కొట్టి ఆ వీడియోను కూడా మరలా వాళ్ళ తల్లిదండ్రులు కూడా పంపించి అంత భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మరి మేము తుని నియోజకవర్గం కోటనందూరు మండలము, తుని మండలము, తొండంగి మండలము ఈ యొక్క నియోజకవర్గ దళితులందరూ కూడా ఏకమై ఈ విషయమై మేము ఖండిస్తున్నాం. ఈ విషయమై మన గవర్నమెంట్ వారు వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఎస్సీ అట్రి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని వారిపై నమోదు చేయాలని మా తుని నియోజకవర్గం నుంచి మా దళిత సోదరులందరం కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. కాబట్టి మరి ఇటువంటి అన్నీ కూడా మళ్ళీ తిరిగి రిపీట్ అవ్వకుండా చేయాలని, ఇలాగని మరలా కానీ చేస్తే మరి మా దళిత సోదరులందరూ కూడా ఏకదాటిగా ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒకటయ్యి మీకు తగిన బుద్ధి చెప్పే కార్యక్రమంలో మేము ఉంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కేసుని పోలీసు వారు తక్షణమే తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేయాలని చెప్పేసి మా తుని నియోజకవర్గ కోటనందూరు, తొండంగి, తుని మండలాల తరపు నుంచి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇలాగ చేస్తే సరే సరే, లేకపోతే మాత్రం భారీ ఎత్తున మేము ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి దీనిని గమనించి మాకు సహాయపడతారని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.